మనం ఇవాళ చిక్కుడుకాయ, బంగాళదుంప, వంకాయ, టమాటా కూర చేసుకుందామండి. నేను ఏం చేశానంటే చిక్కుడుకాయలు, బంగాళదుంప, చిక్కుడుకాయలు ఇలా ముక్కల్లా చేసుకున్నానండి. అలాగే బంగాళదుంప చెక్కు తీసుకుని ఇలా క్యూబ్స్ కింద కట్ చేసుకుని ఒక విజిల్ వచ్చే వరకు బాయిల్ చేసుకున్నాను. ఈ లోపల వంకాయలు మాత్రము నేను వాటర్లో కట్ చేసుకుని ఉంచుకున్నానండి. పుచ్చులు అవి లేకుండా చూసుకుని జాగ్రత్తగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. అలాగే నేను ఏం చేశానంటే ఒక 2 పచ్చిమిరపకాయలు, ఒక 2 గార్లిక్ క్లోవ్స్ అండి. గార్లిక్ ఒలుచుకున్నాను, 2 గార్లిక్ క్లోవ్స్, అలాగే చిన్నవి 2 టమాటాలు అండి వేసి మిక్సీ వేసాను. టమాటాలు, గార్లిక్, చిన్న జింజర్ ముక్క అండి, బుజ్జి ముక్క చిన్నది వేసాను. ఇప్పుడు ఒక తవా పెట్టుకుందాము. తవాలో ఆయిల్ వేసుకుందామండి. ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుందండి. చూసారు కదా, ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ హీట్ ఎక్కే లోపున మనము పోపు సామాన్లు రెడీ చేసుకుందామండి. మనం అలాగే కొంచెం కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ రెడీ చేసుకున్నాను. మనం ఏం చేయాలంటే కొంచెం మినపప్పు అండి, అలాగే కొంచెం శనగపప్పు, అలాగే కొంచెం ఆవాలండి, లైట్గా కొంచెం అంటే కొంచెము ఒక 4-5 పద్దలు జీలకర్ర. కర్రీ చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ లోపల మనం పోపు వేగే లోపల మనము ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసుకుందామండి. పెద్దదైతే ఒకటి, చిన్నవైతే 2. చూసారు కదా, పోపు కూడా వేగుతుంది. ఈ లోపల నేను ఉల్లిపాయ కట్ చేసుకున్నానండి. పోపు వేగింది కదండి, ఇందులో మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కర్రీ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో మనము కరివేపాకు, ఎండుమిరపకాయ కూడా వేసుకున్నామండి. చూసారు కదా, ఇది వేగుతూ ఉంటుంది. ఈ లోపల మనము మిక్సీ వేసుకుని ఉంచుకున్నాం కదండి, టమాటా, గార్లిక్, చిన్న జింజరు, పచ్చిమిరపకాయలు. నేను మరీ పేస్ట్లా కాకుండా చెక్క ముక్కనే వేసుకున్నానండి. చూసారు కదా, ఇది కూడా యాడ్ చేద్దాం ఇందులో.
చూసారు కదా, ఇప్పుడు బాగా కలుపుకున్నాము. చూసారు కదండి, టమాటాలు ఎలాగ కొంచెం అంటే చెక్క ముక్క కింద వేసుకున్నాను నేను. అంటే పీసెస్ అయినా వేసుకోవచ్చు మనం. గార్లిక్, అల్లము, పచ్చిమిరపకాయలు మనము కచ్చపిచ్చ దంచుకుని కూడా వేసుకోవచ్చండి. చూసారు కదా, గార్లిక్ కూడా పూర్తిగా నలగలేదు, చెక్క ముక్కనే వేసాను నేను. అందుకని ఒక్కసారి ఇది ఫ్రై అవ్వనివ్వాలి ఆయిల్లో. కొంచెం గార్లిక్ అది పచ్చివాసన పోయే వరకు వేయించాలండి. అప్పుడు ఇందులో మనము మిగతావి యాడ్ చేసుకుందాము. ఒక 2 మినిట్స్ వేగనివ్వాలండి. మనం ఇప్పుడు ఇందులో బ్రింజాల్ ముక్కలు వేసుకుందామండి. ఎందుకంటే మనం బ్రింజాల్ బాయిల్ చేయలేదు కదండి. మనం చిక్కుడుకాయ, పొటాటో అయితే బాయిల్ చేసాము, బ్రింజాల్ బాయిల్ చేయలేదు. బ్రింజాల్ వేగితేనే బాగుంటుంది ఇందులో. యాక్చువల్గా ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందామండి ఇప్పుడు. ఎందుకంటే బ్రింజాల్ వేసాం కదా, ఆయిల్ కొంచెం తక్కువగా అనిపిస్తుంది. ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని మనం సిమ్లో పెట్టుకుని ఇప్పుడు ఇందులో మనము కొంచెం ఉప్పు, పసుపు, చిన్న రెడ్ మిర్చి, అదే ఎండు కారము వేసుకుందామండి. చూసారు కదండి, ఉప్పు, పసుపు, కారము వేసాను. మూడు కలుపుకుందాము. యాక్చువల్గా ఇది టమాటా ఓన్లీ పులుపు ఉంటుంది కదండి, లైట్గా అది ఉంటుంది. లేదు మాకు ఇంకా కొంచెం పులుపు కావాలంటే చిన్న చింతపండు పులుపు యాడ్ చేసుకోవచ్చండి. లేదు మాకు టమాటాది ఫ్లేవర్ ఇష్టం అనుకుంటే కనుక ఇంకో 2 టమాటాలు వేసుకుంటే చిన్న పులుపు వస్తుంది అప్పుడు ఇంకాను. ఈ కర్రీకి టమాటా పులుపు సరిపోద్ది, అందుకని నేను ఇంక పులుపు వేయట్లేదండి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇందులో ఒక కొంచెం ఇందాక మిక్సీ జార్ ఉంది కదండి, అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఇది ఇలాగా గలకరించుకుని వాటర్ యాడ్ చేసేద్దాము. ఇందులో కొంచెం పేస్ట్ ఉంది కదా, ఇది యాడ్ చేసేద్దాము. యాడ్ చేసి వంకాయ ముక్కలు మగ్గే వరకు కొంచెం ఒక్కసారి ఒక 5 to 10 minutes కొంచెం మూత పెట్టి మగ్గనిద్దామండి. చూసారు కదండి, వంకాయ ముక్కలు ఉడికిపోయి ఇప్పుడు ఈ పీసెస్ అన్నీ తీసుకెళ్ళి ఇందులో వేసుకుందాము. బాగా కలుపుకుందామండి.
లిడ్ పెట్టుకుని సిమ్లో పెట్టి ఒక్కసారి మగ్గనిస్తే ఈ స్మెల్ అంతా మనది ఆనియన్స్, గార్లిక్ ఇవన్నీ వేసాం కదండి, అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ అవన్నీ ఈ పొటాటోస్కి చిక్కుడుకాయకి కూడా పడతాయి. వాటర్ అది ఏమి యాడ్ చేయొద్దండి. సిమ్లో పెట్టి మూత పెడితే సరిపోతుంది. ఒక్క 5 మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. చూసారు కదండి, వేగిపోయింది. ఇంకా 5 మినిట్స్ అయిపోయింది.